సిగ్గుపడిపోతుంది చూడండి చూడండి చూడండి.
వద్దమ్మా.
మీరు కూడా శ్రీదేవిలో ఉన్నారు.
ఇప్పుడు రైట్కి రా, రైట్కి రైట్కి రా.
హాయ్ ఫ్రెండ్స్, కనుమ రోజున మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కనుమ రోజున మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అత్తయ్య గారు ఇంకా కనుమ రోజున రండి అని పిలిచారనమాట. ఇంకా అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళది ఒకే ఊరు, అంటే కొంచెం పక్క పక్క వీధులు వస్తాయి. ఇదే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. పైన అయితే మా తోటికోళ్ళు వాళ్ళు ఉంటారు, కింద అయితే అత్తయ్య గారు ఉంటారు. ఇంకా సంక్రాంతి భోగికి అయితే మా హడావిడి మామూలుగా లేదండి. చూసారు కదా, ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూసేయండి. అయితే మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా ఆడపడుచు గారు అందరూ కూడా వచ్చేసి ఉన్నారు. ఇంకా అత్తయ్య గారు కూడా చికెన్ కర్రీ అయితే రెడీ చేసేసారు. ఎలాగ నువ్వు వచ్చావు కదా బిర్యానీ చెయ్యి అన్నారు. అందుకే నేనైతే ఇంకా బిర్యానీ అయితే రెడీ చేస్తున్నానండి. ఇప్పుడే రైస్ నానబెట్టాను, చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పి. అయితే వీడియో తీసుకుంటున్నామని తెలియక అత్తయ్య గారు అయితే వీడియో మధ్యలోకి వచ్చేసాను అని చెప్పేసి మళ్ళీ పక్కకు వెళ్ళిపోతున్నారు. ఆ పర్వాలేదులేండి ఉండండి అన్నాను. ఇంకా మా ఆడపడుచు అయితే ఇంకొక వైపు వెజ్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. నేనైతే ఇంకా చికెన్ బిర్యానీ కోసం మసాలా అయితే మిక్సీలో వేస్తున్నాను. అంటే ఆ రోజు నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ కోసం వెజ్ కర్రీ రెడీ చేస్తుంది. నేనైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. అలాగే ఇంకా సాయంత్రం చికెన్ సరిపోదని చెప్పి మళ్ళీ పారం కోడి కూడా తీసుకొచ్చారండి. పారం కోడి అంటే నాటుకోడిలానే ఉంటుంది, కొంచెం పీస్ అనేది గట్టిగా ఉంటుంది. ఒకవైపు చికెన్ బిర్యానీ, ఇంకొక వైపు పన్నీర్ కర్రీ రెడీ అవుతుంది. అలాగే ఉదయాన్నే రెడీ చేసిన చికెన్ కర్రీ అనమాట. ఇవన్నీ రెడీ అయిపోయి ఇంకా బిర్యానీ ఒక్కటి అవుతే ఇంకా అందరూ లంచ్ చేద్దామని చూస్తున్నాము. బిర్యానీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను వండిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అలాగే అత్తయ్య గారు చేసిన చికెన్ కర్రీ అనమాట. చాలా బాగా చేస్తారు మా అత్తయ్య గారు చికెన్ కర్రీ. ఇంకా ఇంకా కనుమ రోజున అందరం కలిపి మధ్యాహ్నం భోజనాలు అయితే పూర్తి చేసేసాము. ఇంకా ప్లేట్లు, గ్లాసులు, అలాగే డ్రింక్స్ తెచ్చుకుని అందరూ ఒక దగ్గర కూర్చుని మా మధ్యాహ్నం లంచ్ అయితే అలా పూర్తయిందనమాట. ఇంకా లంచ్ పూర్తయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటామా చెప్పండి, అందరూ ఒక చోట చేరితే అందరం కలిపి మళ్ళీ హౌస్ గేమ్ అయితే మొదలు పెట్టేశాము. మా ఆడపడుచులు అలాగే మేము, మధ్యలో మళ్ళీ మా తోటికోళ్ళు వాళ్ళు కూడా సాయంత్రం అయ్యేసరికి వచ్చారు. వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా కనుమ రోజున మా ఊర్లో పెద్ద జాతర ఉంది కదా, ఆ జాతర కోసం అని చెప్పి మా తోటికోళ్ళ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మేము ఇలా ఆడుకుంటూ ఉంటే అత్తయ్య గారు మళ్ళీ గారెలు, అలాగే ఇందాక నేను చూపించాను కదా పారం కోడి చికెన్ కర్రీ, అది కూడా చికెన్ కర్రీ చేసేసి అందరికీ తెచ్చి ఇచ్చారనమాట. అయితే అందరూ మళ్ళీ మధ్యాహ్నం స్నాక్స్ తినేసి సాయంత్రం వరకు ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో గడిపేసి ఆ తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సాయంత్రం అంటే ఇద్దరిది ఒకే ఊరు, కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళతో కలిపి జాతరలోకి వెళ్దామని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇది సాయంత్రం తొమ్మిది గంటలకి మీకు చూపిస్తున్నాను. మా ఊర్లో కనుమ రోజున చాలా భారీ ఎత్తున పెద్ద ఎత్తులో జాతర కార్యక్రమం అయితే జరుగుతుంది. అది కూడా నైట్ టైం జరుగుతుందండి. మేము ఇప్పుడు వెళ్ళేసరికి టైము నైన్ అయ్యింది, కానీ జాతర అయితే ఇంకా నైట్ అంతా కూడా జరుగుతూనే ఉంటుంది. రెండు మూడు అయ్యే వరకు కూడా ఈ జాతర అయితే ఇలానే కంటిన్యూ అవుతుంది. జనాలు కూడా అలానే ఉంటారు.
మా ఊరు స్టార్ట్ ఎక్కడవుతుందో ఆ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా ఊరంతా కూడా ఇలానే లైటింగ్ అయితే పెడతారు. అలాగే ఊరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ స్టేజ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అన్నీ కూడా ఊరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు మొత్తం రోడ్డు అంతా కూడా ఇలా జరుగుతూనే ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఊరికి స్టార్టింగ్ అనమాట. అటువైపు నుంచి నేను వీడియో తీసుకుంటూ వస్తున్నాను. మొత్తం ఊరు ఎండ్ అయ్యే వరకు కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ప్రతి దగ్గర కూడా స్టేజ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అఘోరా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానివ్వండి, చాలా ప్రోగ్రామ్స్ అయితే అలా జరుగుతూనే ఉంటాయి. అలాగే మధ్య మధ్యలో బాణసంచా కార్యక్రమం కూడా చాలా భారీ ఎత్తున జరుగుతుందండి. మేము స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ పందిరి వెలిగించారనమాట. ఎంత బాగా ఈ బాణసంచా కాలుతుందో చూడండి. నేను దూరంగా ఉండి వీడియో తీస్తున్నాను. ఇంకా ఈ మల్లి పందిరే కాదండి, చాలా రకాల బాణసంచాలు అయితే కాల్చారు. అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. కొన్ని ప్రోగ్రామ్స్కి అయితే నాకు పేరు తెలియదండి, అలా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయాను. చా మా చిన్నప్పుడు ఈ ఆంజనేయస్వామి జాతర అంటే టెంపుల్ ఎదురుగా ఒక రెండు మూడు ఏదైనా సామాన్లు కొనుక్కునే దుకాణాలు మాత్రం ఉండేవి. ఇంత భారీ ఎత్తులో అయితే జాతర ఉండేది కాదండి. మా పెళ్ళైన దగ్గర నుంచి అంటే ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే చాలా బాగా జరుగుతుందనమాట ఈ ఆంజనేయస్వామి జాతర కార్యక్రమం. ఇలా అక్కడక్కడ స్నాక్స్ బళ్ళు ఉంటాయి. అలాగే ఇంకా ఊర్లో చూడడానికి జనాలైతే మా ఊరు వాళ్ళే కాదండి, పక్క ఊరు నుంచి కూడా చాలా మంది వస్తారు. ఇదేనండి ఆంజనేయస్వామి టెంపుల్. ఫుల్గా లైటింగ్ పెట్టేసి ఆలయం అంతా కూడా చాలా బాగా చేశారు. ఇలా లైటింగ్ వెలుగులో చాలా బాగా కనిపిస్తుంది కదండి ఆలయం అంతా కూడాను. అలాగే ఊరు స్టా మధ్యలో ఉంటుందన్నమాట, రోడ్డు మీదే ఉంటుంది ఆలయం. ఊరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ జనాలు అయితే ఇలానే ఉంటారు. చాలా ఎక్కువ మంది అయితే ఉంటారు. ఇంక మా ఊరు జనాలే కాదండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మధ్య మధ్యలో ఇలా పాములు ఆడించేవాళ్ళు, కోలాటం ఆడేవాళ్ళు, ఇలా జాతర అయితే ఫుల్గా నిండిపోయి ఉంటుందండి. ఇంకా మా చిన్నప్పుడైతే అనపర్తి వీరుళ్ళమ్మ జాతరే చాలా హైలైట్గా చెప్పుకునేవారు. ఇప్పుడైతే ఇలా కుతుకులూరు ఆంజనేయ స్వామి సంబరం అంటే చాలా పేరు వచ్చిందనమాట. అంత భారీ ఎత్తులో ఈ సంబరం అయితే జరుగుతుంది. ఇంక మధ్య మధ్యలో ఈ బాణసంచా గురించి అయితే అసలు చెప్పక్కర్లేదండి. ఇది కూడా చాలా భారీ ఎత్తున అయితే జరుగుతుంది. ఎన్ని రకాల స్టేజ్ పెర్ఫార్మెన్స్ అయితే ఉంటాయో రోడ్డు మీద మనం వెళ్ళేంత వరకు కూడా అలాగే ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూనే ఉంటాయి. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే కొత్త కొత్తగా అయితే అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా మేము తొమ్మిది గంటలకు వచ్చాం కదా, ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు. అక్కడక్కడ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయితే చేస్తున్నారండి. అలాగే ఈ ప్రోగ్రామ్ అయితే ఈ సంవత్సరమే కొత్తగా పెట్టారు. ఆంజనేయ స్వామి వేషధారణ అనమాట. బాగుందండి. ఆంజనేయ స్వామి కూడా చాలా బాగా అనిపించారు. ఈ సంవత్సరం కొత్తగా ఉండడం వల్ల ఎక్కువగా జనాలు అయితే ఇక్కడే వెయిట్ చేస్తున్నారు చూడడానికి. అలాగే ఇంకా సంబరంలోకి అయితే ఫ్యామిలీ అందరం కలిపి అయితే వచ్చాము. ఇక్కడైతే ఆర్కెస్ట్రా జరుగుతుంది. ఆర్కెస్ట్రాతో పాటు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నారండి. చాలా బాగుంది.
మా ఊరి జాతరలో ఇంచుమించుగా పదికి పైనే ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే ఇలా అమ్మవారు వేషధారణలో ఉన్నవాళ్ళు, కాంతార వేషధారణ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎక్కడా చూడలేని వేషధారణలన్నీ ఇక్కడ ఈ జాతరలో అయితే చూడవచ్చండి. ఏంటి నైట్ టైం అయిపోయింది కదా, అయినా ఎంత జనమా అనుకోకండి. నైట్ రెండు మూడు అయ్యే వరకు ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా ఇలా జాతరలో తిరుగుతూనే ఉంటారు. అంత భారీ ఎత్తునైతే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయండి. అలాగే ఈ వేషధారణ కూడా ఈ సంవత్సరమే కొత్తగా పెట్టారండి. వినాయక స్వామి వారు డప్పు వాయిస్తున్నట్టుగా చాలా బాగుందన్నమాట. ఇంక నేను ఫోటో తీసుకుందామని ఆ నైట్ టైంలోనే చాలా ట్రై చేసేస్తున్నాను. ఇంకా నైట్ టైం కదా, లైటింగ్ ఫోకస్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల సరిగ్గా ఓ వీడియో కూడా రాలేదు. అలాగే ఇది కూడా ఈ సంవత్సరమే కొత్తగా పెట్టారు. నేను అనుకోవడం కోయ దొరల అనుకుంటున్నాను, మరి నాకు కూడా పూర్తిగా పేరైతే తెలియదు. అక్కడక్కడ డీజే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఈ డీజే ప్రోగ్రామ్స్లో వాళ్ళు వేసే దా డ్యాన్సుల కన్నా చూడడానికి వచ్చిన వాళ్ళు డ్యాన్సులే ఎక్కువైపోయాయండి. ఇదైతే డప్పుల ప్రోగ్రామ్ అనమాట. ఇంకా ప్రతీది ఒకదాన్ని మించి ఇంకొక ప్రోగ్రామ్ అయితే అలా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చిరంజీవి గారు కుతుకులూరు జాతర చూడడానికి వచ్చారండి. మీకు చిరంజీవి గారిని దగ్గరుండి చూపించేస్తాను చూడండి. ఎవరైనా చూడకపోతే బాగా అబ్జర్వ్ చేయండి. చిరంజీవి గారు మా ఊరు కుతుకులూరు జాతరకు వచ్చేసారు. అలాగే చిరంజీవి గారే కాదండి, శోభన్ బాబు గారు వచ్చారు, బాలకృష్ణ గారు వచ్చారు, చాలా మంది అయితే వచ్చేసారండి. ఏంటి నిజమే అనుకుంటున్నారా, చిరంజీవి గారు వచ్చి ఇక్కడ స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్నారు అనుకుంటున్నారా? అది చిరంజీవి గారు కాదండి, చిరంజీవి గారి డూప్ అనమాట. చిరంజీవి గారు, సౌందర్య గారు డూప్ అంట. వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇరగదీసేశారు. అలాగే ఇంకా అదే స్టేజ్ దగ్గర ఉండిపోతే అవ్వదు కదండి, అన్నీ చూసుకోవాలి కదా. అందుకే అక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇక్కడైతే అమ్మవారి డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాగే ఇక్కడైతే వీళ్ళు చూసారా కాళ్ళకి ఎంత బరువైనవి కట్టుకుంటారో, వీటితోనే వాళ్ళైతే ఎగురుతారనమాట. ఇంకా అది కూడా చూసుకొచ్చిన తర్వాత ఇక్కడైతే చిన్నపిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుందండి. చాలా బాగా ఈ పిల్లలందరూ కూడా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంక ఇక్కడతో స్టేజ్ ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అన్నీ కవర్ చేసుకుంటూ అయితే వచ్చేసాను. ఇప్పుడైతే ఇప్పుడు దాకా చూసిన జాతర ఒకవైపు, ఇప్పుడు మీరు చూసే జాతర ఇంకొక వైపు అనమాట. ఇదేంటంటే మా ఊర్లో చెరువు ఉంటుంది. ఆ చెరువు దగ్గర ఓ పెద్ద ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడైతే ఇలా ఎగ్జిబిషన్ అయితే ఉంటుందండి. ఈ ఎగ్జిబిషన్లో చాలా రకాలు ఉంటాయి. జైంట్ వీల్ ఉంటుంది, బ్రేక్ డ్యాన్స్ ఉంటుంది, అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ప్లేస్లో అయితే జనాలు అందరూ కూడా ఇక్కడే ఎక్కువ కనిపిస్తున్నారు. తినడానికి అన్ని రకాల స్నాక్స్ దొరుకుతాయి. కానీ అన్నీ కూడా డబల్ రేట్లే ఉంటాయండి. ఈరోజు ఏంటో తెలియదు కానీ అన్నీ డబల్ రేట్లు అమ్ముతారు. అలాగే ఈ ఎక్కి కూడా అంటే ఈ ఎగ్జిబిషన్లో ఉన్నవన్నీ కూడా ప్రతిదీ కూడా చాలా రేట్లు ఉంటాయి. కానీ ఎవ్వరు ఎక్కడ తగ్గరనమాట, అన్నీ ఎక్కుతూ ఉంటారు. నాకైతే భయం అండి, అందుకే నేనైతే ఏ జైంట్ వీల్ కానీ ఏమీ ఎక్కలేదు. ఎక్కానంటే ఇంకా ఆపండ్రా బాబోయ్ అని అరవడమే సరిపోతుంది, అంత భయం అనమాట. అన్నీ చూడడానికే వచ్చాను తప్ప ఏది ఎక్కడానికైతే రాలేదు.
కానీ కొంచెం మంది అయితే చిన్నపిల్లలు కూడా భలే ఎక్కైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ అలా ఎక్కాలని ఎప్పటి నుంచో ఆశ ఉంది, కానీ ఎక్కిన తర్వాత ఇంకా భయం వేస్తుంది అని చెప్పి నేనైతే ఎప్పుడూ ఎక్కలేదండి. ఎన్ని రకాలున్నాయో చూడండి. చాలా రకాలైతే తీసుకొచ్చి పెట్టారు. ఈ సంవత్సరం అయితే ఈ జెయింట్ వీల్ చూస్తే కింద నుంచి చూస్తేనే నాకు భయం వచ్చేస్తుంది. అలాగే ఈ డ్రాగన్ ట్రైన్ చూస్తే కూడా నాకు బ్రహ్మానందమే గుర్తొస్తారనమాట. అంటే ఇది అన్ని మలుపులైతే తిరగదులేండి, ఒకటే లైన్లో వెళ్తూ ఉంటుంది. ఇది అంత డేంజర్గా అయితే ఏమీ లేదు. అదే ఇది అయితే చిన్న పిల్లలు నడుపుకోవడానికి బోట్ అనమాట. బాగా చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే వీటితో పాటుగా ఇక్కడే శుభం ఈవెంట్ వాళ్ళది స్టేజ్ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ ఎక్కువ మంది జనాలు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ ఈ స్టేజ్ మీద మాత్రం చాలా మంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే జబర్దస్త్ నుంచి ఎవరో ఒకళ్ళని తీసుకొస్తూ ఉంటారండి. ఈ సంవత్సరం కూడా తన్మయి ఇంకా ఎవరినో తీసుకుని వచ్చారంట. అంటే నేను వచ్చినప్పుడు ఆ తన్మయి అనే ఆవిడ మాత్రమే స్టేజ్ మీద అయితే ఎక్కువ కనిపించారు. అదే కాకుండా చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే ఈ స్టేజ్ మీద జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, జోకర్ది పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. చాలా బాగా చేశారండి. ఈ జోకర్దే కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే దగ్గర నుంచి వెళ్ళి వీడియో తీద్దామన్నా ఇక్కడైతే చాలా జనాలు ఉంటారు. అందరూ కూడా నుంచునే ఉంటారు. చాలా ఓపిగ్గా నుంచుని ఇక్కడైతే ఈ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే కాంతార మూవీ నుంచి తీసుకొచ్చారండి. ఇప్పుడు అయితే కాంతార ఎంటర్ అయిపోయారు చూడండి, చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ శుభం ఈవెంట్ వాళ్ళు పర్ఫార్మెన్స్ అయితే ఇక్కడే జరుగుతుంది. ఎక్కువ జనాలు కూడా ఇక్కడే ఉంటారు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న పర్ఫార్మెన్స్ అయితే ఇద్దరు బాడీ బిల్డర్స్ వచ్చారనమాట. చాలా బాగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఒకవైపు ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటే ఇంకొక వైపు అయితే ఇలా బాణసంచా కార్యక్రమం కూడా చాలా భారీ ఎత్తున జరుగుతూ ఉంటుందండి. జాతర స్టార్ట్ అయినప్పుడు మొదలవుతుందనమాట ఈ బాణసంచా కార్యక్రమం. ఇంకా నైట్ రెండు మూడు అయ్యే వరకు అలానే బాణసంచా కాలుస్తానే ఉంటారు. ఎన్ని వెరైటీస్ వెలిగిస్తారో చూడండి, ఎంత బాగా కలర్స్ మారుతున్నాయో. చాలా భారీ ఎత్తున అయితే లక్షల్లో ఖర్చు పెడతారనమాట ఈ బాణసంచాకి. అలాగే ఇప్పుడు నేను దగ్గరుండి చూపిస్తున్నాను చూడండి, స్టార్ ఫ్లవరు ఎంత బాగా వెలిగిందంటే వెలిగించిన తర్వాత దూరం వచ్చేసి నేను వీడియో తీస్తున్నాను. ఇదే కాదండి, చాలా రకాలు వెలిగించారు. ఇంకా అన్నీ మీకు చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నాకు కొంచెం బాగున్నాయి అని అనిపించినవి మాత్రం నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ జాతరకు ఉన్న మైనస్ ఏంటంటే మనం ఎంతసేపు తిరిగినా అలా నుంచుని మాత్రమే తిరగాలి, ఎక్కడ కూర్చోడానికి ప్లేస్ అయితే ఉండదండి. ఇంకా మా పిల్లలైతే అలసట వచ్చేసి మేము వెళ్ళిపోతున్నామని చెప్పి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నేను మా వారు అలా ఓపికగా తిరుగుతున్నామన్నమాట. ఇంక ఇక్కడ బాణసంచా రెడీ చేసే దగ్గరికి వచ్చాము. ఇప్పుడైతే నాగుపాముని తీసుకొచ్చారు చూడండి. నాగుపాము అంటే నిజమైన నాగుపాము కాదండి. ఇప్పుడు దీని నిండా కూడా మందు అంతా కట్టేసి ఉంచారు. ఇది ఇప్పుడు వెలిగిస్తారనమాట. వెలిగించిన తర్వాత జనాలందరి మీదకి కూడా బుసలు కొట్టిందండి. మామూలుగా బుసలు కొట్టలేదు. మేమైతే చాలా దూరంగా ఈ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వచ్చేసాము. కానీ నుంచున్న జనాల మీద కూడా ఆ మందు కలుపు ఎఫెక్ట్ అయితే తగిలిందనమాట. చాలా దూరంగా వచ్చాయి దాని బొసలన్నీ కూడాను. ఇంకా కొంచెం సేపటికి ఆ బొసలు కొట్టి కొట్టి అదైతే కింద పడిపోయింది.
ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా మే మేము కూడా ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరాము. వెళ్తూ వెళ్తూ ఇలా కుల్ఫీ తినేసి వెళ్దామని చెప్పి మా వారైతే రెండు కుల్ఫీలు తీసుకున్నారు. నాకైతే కుల్ఫీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తిరిగి తిరిగి బాగా అలసిపోయి ఉన్నాం కదా, అందుకే ఇంకా కుల్ఫీలు అయితే తీసుకుని ఇద్దరు తింటున్నాము. ఇంకొక వైపు ఈ బాణసంచ చూస్తుంటే ఇంకా ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు. అంత ఒక రేంజ్లో అలా బాణసంచ అయితే కాలుస్తున్నారండి. ఇంకా తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఇంక ఇద్దరం కూడా అలా కుల్ఫీలు తినేసి ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇందాక కొన్ని మిస్ అయిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకుంటూ వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఇంకా మేము బయలుదేరేటప్పుడు కూడా ఇంకా అలా మన్ బాణసంచ అయితే తీసుకుని వస్తూనే ఉన్నారు. ఇందాక మేము వచ్చేటప్పటికి ఇంకా ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదండి. గరగ నృత్యాలు, అలాగే ఇది కూడా మనోజ్ ఆర్కెస్ట్రా అనమాట. ఈ ఆర్కెస్ట్రా కూడా మేము ఇందాక బయలుదేరినప్పుడు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇవన్నీ కూడా వీడియో తీసుకుంటున్నాము. ఇప్పుడు నైట్ వన్ వన్ అయినా సరే జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా నేను స్టార్టింగ్ అప్పుడు చూపించిన దానికన్నా ఇప్పుడే ఇంకా జనాలు అందరూ ఎక్కువైపోయారు. మా ఊరు జాతరకు అంతమంది జనాలు వస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కూడా మా ఊర్లో కనుమ పండుగ ఇలా ఆంజనేయ స్వామి జాతర అయితే చాలా భారీ ఎత్తున జరుగుతుంది. ఎవరైనా చూడలేని వారు, రాని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీరు మన ఛానల్లో చూడాలనుకుంటే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe. Bye bye friends.